Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే భద్రావతి రామరాజు గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఎలా ఆ రామరాజు గారిని ఎలా దెబ్బ కొట్టాలి, నన్ను బాధ పెట్టినట్టు ఆ కుటుంబాన్ని కూడా నేను బాధ పెట్టాలి అంటే ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి భద్రావతి ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే విశ్వ భద్రావతి దగ్గరికి వస్తాడు. ఏంటత్తా ఎందుకలా ఆలోచిస్తున్నావు, ఎవరి గురించి అనగానే అప్పుడు భద్రావతి ఇంకెవరి గురించిరా, ఆ రామరాజు కుటుంబం గురించే. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఆ రామరాజుగాడు మన కుటుంబాన్ని ఎంతో బాధ పెడుతున్నాడు. కానీ నేను మాత్రం వాని మీద పగ తీర్చుకోలేకపోతున్నాను. ఎలా వాణ్ణి ఎలా బాధ పెట్టాలి, మేము పడిన బాధ వాడికి కూడా తెలిసి రావాలిరా అని చెప్పి భద్రావతి అంటూ ఉంటే ఇక ఆ మాటలు విన్న విశ్వ, లేదత్తా ఆ ధీరజ్ గారిని చంపేస్తేనే ఆ రామరాజు గాడు బాధపడతాడు, కొడుకుపోయిన దుఃఖంలో ఉంటాడు, ఇక మన చెల్లి నా ఇంటికి తిరిగి వస్తుంది అని విశ్వ అనగానే అప్పుడు భద్రావతి, లేదురా విశ్వ, ఈ సమస్యకి ప్రాణాలు తీసుకోవడమే పరిష్కారం కాదు, లేదు వాణ్ణి చంపకూడదు, వాడు బ్రతికుండగానే ఆ బాధేంటో తెలియాలిరా అని చెప్పి భద్రావతి అనుకుంటూ ఇక ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో భద్రావతికి ఒక ఆలోచన వస్తుంది. ఒరే విశ్వ, నేను చెప్పినట్టు చేస్తే ఆ రామరాజుగాడు జీవితాంతం బాధపడతారా, నా కన్న తండ్రి పడిన బాధ ఎటువంటిదో వాడికి కూడా తెలిసి రావాలంటే నువ్వు ఇలా చెయ్యాలరా అని భద్రావతి అంటుంది. ఆ మాటలు విన్న విశ్వ, ఏంటత్తా చెప్పు, నువ్వు ఏది చెప్పినా అది నేను చేస్తాను. ఆ రామరాజు కుటుంబం బాధపడుతుందంటే నా ప్రాణాలు ఇవ్వడానికైనా నేను సిద్ధంగా ఉన్నాను, చెప్పత్తా అనగానే అప్పుడు భద్రావతి, ఒరేయ్ విశ్వ, వాడి చిన్న కూతురు అమూల్య ఉంది కదా, దాని మెడలో నువ్వు బలవంతంగా తాళి కట్టాలి, దాన్ని ఈ ఇంటికి తీసుకురావాలి. నరకమంటే ఎలా ఉంటుందో దానికి చూయిస్తే ఆ బాధ చూడలేక ఆ రామరాజుగాడు రోజు చస్తూ బ్రతుకుతూ ఉంటారా, అలా చెయ్యాలి అని భద్రావతి అంటుంది. ఆ మాటలు విన్న విశ్వ, సరే అత్త, అలాగే ఆ అమూల్య మెడలో నేను బలవంతంగా తాళి కట్టి దాన్ని ఈ ఇంటికి తీసుకువస్తాను అని విశ్వ అంటాడు. ఇంతలోనే అక్కడికి వచ్చిన సేనాపతి, వద్దక్క తప్పు, ఒక అమ్మాయికి ఇష్టం లేని పెళ్లి చేయడం తప్పు, ఆ అమ్మాయి జీవితాన్ని మనం బలి చేయొద్దు అని సేనాపతి అంటూ ఉంటే అప్పుడు భద్రావతి, లేకపోతే ఆ ధీరజ్గాడు నా మేనకోడల్నే తీసుకువెళ్ళి పెళ్లి చేసుకుంటాడా అని భద్రావతి అంటుంది. అప్పుడు సేనాపతి, చూడక్క, బలవంతంగా తాళి కడితే ప్రేమ కూడా నాకు ఈ పెళ్లి ఇష్టమే, నేను కావాలనే చేసుకున్నానని మనతో చెప్పింది కదా అని సేనాపతి అంటాడు. అప్పుడు భద్రావతి, ఒరేయ్ సేనాపతి, నీకు తెలియదు, నువ్వు ఊరుకోరా, నేను చూసుకుంటాను కదా అని చెప్పి ఇక భద్రావతి విశ్వ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక విశ్వ మాత్రం అమూల్య గురించే ఆలోచిస్తూ ఉంటాడు. ఎలా దాన్ని ఎలా తీసుకురావాలి, దాని మెడలో తాళి ఎలా కట్టాలి అని ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే విశ్వాకి ఒక ఆలోచన వస్తుంది. అవును, అది రోజు కాలేజీకి వెళ్ళి ఇంటికి వస్తుంది కదా, ఆ టైంలో అది దొరుకుతుంది మాకు అని చెప్పి ఇక విశ్వ తన ఫోన్ తీసి కొంతమంది స్నేహితులకి ఫోన్ చేస్తాడు. ఇక విశ్వ నుండి ఫోన్ రావడంతో ఆ స్నేహితులు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పరా విశ్వ అనగానే అప్పుడు విశ్వ, ఒరేయ్ ఆ రామరాజు కూతురు అమూల్య ఉంది కదరా, అది కాలేజీ నుంచి తిరిగి ఇంటికి వస్తూ ఉంటే దాన్ని కిడ్నాప్ చేయాలి అని విశ్వ చెప్పగానే అప్పుడు వాళ్ళు, ఒరేయ్ అది అది రామరాజు కూతుర్రా, నువ్వు దాన్ని కిడ్నాప్ చేస్తే వాడు ఊరుకుంటాడా? ఆ రోజు తన కొడుకుని కొట్టావనే నిన్ను గొంతు పట్టుకున్నాడు, ఇప్పుడు ఏకంగా నిన్ను చంపేస్తారా, వద్దురా విశ్వ, అలా చేయడం తప్పు అని అంటూ ఉంటే అప్పుడు విశ్వ, లేదురా, ఏది ఏమైనా సరే దాన్ని కిడ్నాప్ చేసి దానికి బలవంతంగా నేను తాళి కట్టాలి, నరకం అంటే ఎలా ఉంటుందో ఆ రామరాజుకి చూయించాలరా అని విశ్వ అంటాడు. ఇక వాళ్ళు సరేరా అంటారు. ఇక ఇంతలోనే అమూల్య కాలేజీ నుంచి ఇంటికి తిరిగి వస్తూ ఉంటుంది. ఇక అమూల్యని గమనించిన విశ్వ, ఒరేయ్ అది వస్తుందిరా, దాన్ని వెంటనే కిడ్నాప్ చేయాలి అని చెప్పి ఇక కొంతమంది అమూల్య వెనకాలే పరిగెడుతూ ఉంటారు. ఇక ఇంతలోనే అమూల్య వాళ్ళని చూసి ఇక పరిగెడుతూ ఉండగా ఇంతలోనే విశ్వ ఎదురుగా వస్తాడు. విశ్వాను చూసిన అమూల్య, చూడు వీళ్ళు ఎవరో నా వెనకాలే ఫాలో అవుతున్నారు, నన్ను కాపాడు అని అమూల్య అనగానే అప్పుడు విశ్వ, కాపాడతాను అమూల్య, నిన్ను కాపాడకుండా ఇంకా ఎవరిని కాపాడతాను అని చెప్పి ఇక అమూల్యని గట్టిగా పట్టుకుంటాడు. ఇక దాంతో అమూల్య, విశ్వ ఏం చేస్తున్నావు, నీకైనా అర్థమవుతుందా అనగానే అప్పుడు విశ్వ, చూడు అమూల్య, నీ అన్న ధీరజ్ నా చెల్లి మెడలో తాళి కట్టాడు, ఇప్పుడు నేను కూడా నీ మెడలో తాళి కట్టి ఆ బాధ ఎలా ఉంటుందో నీ అన్నయ్యలకి మీ నాన్నకి చూపిస్తాను అని చెప్పి ఇక అమూల్యని కిడ్నాప్ చేసి విశ్వ తన స్నేహితులు అందరూ కలిసి అమూల్యని ఒక రూమ్లో బంధిస్తారు. ఇక అక్కడ విశ్వ ఒక తాళిబొట్టు తీసుకొని అమూల్య మెడలో కట్టబోతూ ఉంటే ఇక అమూల్య మాత్రం ఎంతకీ వద్దు, నా జీవితాన్ని నాశనం చేయొద్దు, ప్లీజ్ విశ్వ, మా వదిన మీ అన్నయ్య ఇద్దరు ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు, కానీ మా అన్నయ్య ప్రేమని బలవంతంగా పెళ్లి చేసుకోలేదు, ప్లీజ్ నన్ను వదిలే విశ్వ అని అమూల్య అంటూ ఉంటే అప్పుడు విశ్వ, చూడు ఆ బాధేంటో తెలియాలంటే నేను కూడా చెయ్యాలి కదా అని చెప్పి ఇక విశ్వ అమూల్య మెడలో బలవంతంగా తాళి కడతాడు. ఇక విశ్వ మాత్రం, చూడు అమూల్య, ఇప్పుడు నువ్వు నా భార్యవి, నువ్వు ఇప్పుడు నా ఇంట్లో నాతో పాటే ఉండాలి అని చెప్పి ఇక విశ్వ అమూల్య ఇద్దరూ కూడా బయలుదేరుతూ ఉంటారు. ఇక రామరాజు కుటుంబం మాత్రం అమూల్య ఇంకా ఇంటికి తిరిగి రాకపోవడంతో చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడు రామరాజు, ఒరేయ్ పెద్దోడా, ఇదేంటిరా అమూల్య ఇంకా ఇంటికి రాకపోవడం ఏంటి, నాకేదో భయంగా ఉందిరా, పదరా వెళ్ళి అమూల్యని వెతుకుదాం అని చెప్పి రామరాజు అనగానే అప్పుడు వేదవతి, ఏమండి నేను కూడా మీతో పాటే వస్తాను, అయినా అమూల్య ఎక్కడికన్నా వెళ్తే మనకి చెప్పే వెళ్తుంది కదా, ఈ రోజేంటి ఇలా చేసింది అని చెప్పి ఇక వేదవతి రామరాజు అందరూ కూడా అమూల్యను వెతకడానికి బయటికి వస్తూ ఉంటారు. ఇంతలోనే ఒక కార్ వాళ్ళకు ఎదురుగా వస్తుంది. ఇక రామరాజు వేదవతి కుటుంబం మొత్తం కూడా అక్కడే నిలబడిపోయి చూస్తూ ఉంటారు. ఇక ఆ కారులో నుంచి విశ్వ అమూల్య ఇద్దరూ దిగడం చూసిన రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. అమ్మ అమూల్య, ఏంటమ్మా నువ్వు ఆ విశ్వకాడి కారులో రావడం ఏంటి అని రామరాజు అనేసరికి అప్పుడు అమూల్య చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ నానా అని చెప్పి ఇక రామరాజుని హగ్ చేసుకుంటుంది. ఇంతలోనే రా వేదవతి మాత్రం, అమ్మ అమూల్య ఏమైందమ్మా అని చెప్పి ఇక వేదవతి అంటూ అలాగే అమూల్య మెడలో తాళిని చూసి వేదవతి రామరాజు ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే వేదవతి, ఏంటే నీ మెడలో ఈ తాళి ఏంటి అనగానే అప్పుడు అమూల్య, అమ్మ ఈ విశ్వగాడు నన్ను కిడ్నాప్ చేసి నా మెడలో బలవంతంగా తాళి కట్టాడమ్మా, ఇదంతా ఆ ప్రేమ వల్లే, అన్నయ్య ప్రేమని పెళ్లి చేసుకున్నాడని ఆ కోపం మీద ఆ బాధ మీకు తెలియాలని ఈ విశ్వగాడు నా మెడలో తాళి కట్టాడు అని అమూల్య అంటుంది. ఇక ఆ మాటలు విన్న రామరాజుకి చాలా కోపం వస్తుంది. వెంటనే విశ్వ కాలర్ పట్టుకొని, ఒరే విశ్వ, ఏంట్రా నువ్వు చేసిన పని, నా కూతురు మెడలో తాళి కడతావా అని రామరాజు విశ్వాని అంటూ ఉంటే ఇంతలోనే భద్రావతి సేనాపతి అక్కడికి వచ్చి, ఏంటి రామరాజు, నీ కొడుకు నా మేనకోడలి మెడలో తాళి కడితే అది న్యాయం, ఇప్పుడు నా అల్లుడు నీ కూతురు మెడలో తాళి కడితే అది అన్యాయమా? చూడు, నా చెల్లెల్ని నాకు దూరం చేశావు, నా మేనకోడల్ని నాకు దూరం చేశావు, నా కుటుంబాన్ని ఇరవై ఐదు సంవత్సరాల నుండి నువ్వు బాధ పెడుతూనే ఉన్నావు. చూడు మేము ఎలా బాధపడ్డామో, ఇప్పుడు నీ కూతురు నీ మెడలో నా మేనల్లుడు తాళి కట్టాడు, ఆ బాధ ఎలా ఉంటుందో నీకు కూడా తెలియాలి కదా, అందుకే విశ్వ అమూల్య మెడలో తాళి కట్టాడు, చూడు ఇక నీ కూతురు నా ఇంట్లో ఎలా ఉంటుందో చూడు అని చెప్పి భద్రావతి అంటూ ఉంటే అప్పుడు అలా అమ్మ మాత్రం, వసే భద్రావతి, ఏంటే అది నీ చెల్లెలు కుటుంబమే, ఎందుకు నీ చెల్లెలు కుటుంబం మీద నువ్వు ఇంతలా పగ పెంచుకుంటున్నావు అని చెప్పి అలా అమ్మ అనేసరికి అప్పుడు భద్రావతి, చూడమ్మా, ఇతని వల్లే నా తండ్రి దూరమైపోయాడు, ఈ కుటుంబం ఎప్పుడూ బాధపడుతూనే ఉంది, అందుకే ఆ రామరాజు సంతోషంగా ఉండకూడదనే ఇలా చేశాం అని భద్రావతి అంటుంది. ఇక ఆ మాటలు విన్న వేదవతికి చాలా కోపం వస్తుంది. ఛీ, నువ్వు అసలు ఆడదానివేనా? ఒక అమ్మాయి జీవితాన్ని ఇలా నాశనం చేయాలని చూస్తావా అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు భద్రావతి, మరి మీ కుటుంబం చేసిందేంటే? నా చెల్లెల్ని నా మేనకోడల్ని నాకు దూరం చేయలేదా? ఆ బాధ నేను పడలేదా? ఇప్పుడు మీరు పడండి అని చెప్పి ఇక భద్రావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక విశ్వ మాత్రం అమూల్యని తీసుకొని ఇంట్లోకి వెళ్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే భద్రావతి, ఒరే విశ్వ ఇక్కడే ఆగరా అని చెప్పి ఇక లోపలికి వెళ్ళి ఆరతి తీసుకొని వచ్చి విశ్వ అమూల్యకి ఆరతిచ్చి లోపలికి తీసుకువెళ్తారు. ఇక రామరాజు వేదవతి కుటుంబం మొత్తం కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక రామరాజు మాత్రం, చూసావా బుజ్జమ్మ, మీ అక్క ఎలా చేసిందో, ఇదంతా నా వల్లే అని చెప్పి ఇక రామరాజు బాధపడుతూ ఉంటే అప్పుడు వేదవతి, లేదండి, అక్కడ అమూల్య చాలా సంతోషంగా ఉంటుంది, ఎందుకంటే అక్కడ మా అమ్మ ఉంది, ఇప్పుడు నా తన మనవరాల్ని తను చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది, మీరేమీ బాధపడకండి అని చెప్పి ఇక వేదవతి అంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే ప్రేమ రూమ్లోకి వెళ్ళిపోతుంది. ధీరజ్ ప్రేమ వెనకాలే వెళ్ళి, ఒసై ప్రేమ, ఇదంతా నీ వల్లే, ఆ రోజు నువ్వు హోటల్లో నాకు కనిపించకపోయి ఉంటే ఇక మా అమ్మ చెప్పినట్టు నీ మెడలో నేను తాళి కట్టాను, ఛీ, ఇదంతా నీ వల్లేనే, ఇప్పుడు నా చెల్లెలి జీవితం నాశనమైపోతుంది, నీ అన్న ఎలాంటివాడో తెలుసు కదా, నా ప్రాణాలు తీయడానికైనా వెనకాడలేదు, కానీ ఇప్పుడు నా చెల్లెల్ని మీ అన్న ప్రశాంతంగా ఉండనిస్తాడా అని చెప్పి ఇక ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు ప్రేమ మాత్రం ధీరజ్ మాటలు ఆలోచిస్తూ ఉంటుంది. అవును, మా అన్నయ్య మంచివాడు కాదు, ఇప్పుడు అమూల్యని ఎంతలా బాధ పెడతాడో అని చెప్పి ప్రేమ వెంటనే ఎలాగైనా అన్నయ్యతో మాట్లాడాలి, అమూల్యని సంతోషంగా ఉంచేలా చెయ్యాలి అని చెప్పి ప్రేమ అనుకుంటుంది. ఈ విధంగా అమూల్య మెడలో బలవంతంగా తాళి కట్టి రామరాజుకి దిమ్మ తిరిగే షాకిచ్చిన విశ్వ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.